జగన్ వస్తే అడుక్కు తెంగాలని చెప్పానండి. ఇదే మాట మీరు స్పీకర్ చేయండి. అందుకని జగన్ వస్తే రైతులు అడుక్కు తెంగాల అని మా స్పీకర్ చేయండి మీరు. చేసి వీడియోకి ఇవ్వండి. ఇంక మళ్ళీ అందులో సందేశం ఏమీ లేదు. నేను జగన్ పార్టీ మనిషినే, కానీ మమ్మల్ని వెన్నుపోటు పొడిచేసాడు.
అయ్యో, రైతాంగం నష్టం కలిగిందా?
రైతు అందులో సమస్య లేదు.
రైతులు తీవ్రంగా నష్టం కలిగింది అంటారు.
ఇంకా అసలు ఏ విధమైంది ఇంకా ఆడి మీద ప్రాసెస్ ఏమీ లేదు ఇంకా.
మరి జగన్మోహన్ రెడ్డి రైతులందరికీ నేను స్వర్ణయుగం కల్పించాను అంటున్నాడు.
స్వర్ణయుగం అయితే ఎలాగెళ్ళిపోతే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఏడుతున్నాడు మాకు పోగులను.
సరే, ఈ విషయాన్ని మీరు నిజంగా మనస్ఫూర్తిగానే చెప్తున్నారా సార్?
మనసు పూర్తిగాను నేను ఓటు వాళ్ళ తండ్రి కానీ వాళ్ళకే వేసుకొస్తాను ఇప్పుడు, కానీ వేయనండి నేను.
అంటే మీరు వైఎస్ఆర్ పార్టీ అయ్యుండి కూడా ఈవేళ రైతులు జరుగుతున్న
అవి అనుకున్నా నా ద్వారాగా కూలి మనుషులు 200 మంది ఉంటారు. 200 మంది కూడా నేను ఎలా చెప్తే అలాగే చేస్తారు.
అయినా కూడా మీరు బాధ కలిగి ఈవేళ ఈ మాట అంటున్నారు.
బాగా.
ఈవేళ కళ్ళల్లో రైతులు కన్నీళ్లు మనం చూస్తా ఉన్నాం. ఎంత ఘోరమైన దృశ్యం అంటే ఓ పక్కన ప్రకృతి సహకరించగా రైతులు పడుతున్న కష్టాలు ఈవేళ మనం స్వయంగా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఏంటి ఈ పరిస్థితికి కారణం? ఈ ప్రకృతి ఇలా సహకరించకపోతే రైతు ఏమైపోవాలి?
ఈ సరిగా ఎండలేదండి, ఎంత కొండ ఆయన గారు.
కొండ
మా మార్కింగ్ రాకపోతే కొనలేదండి.
తేమేమో ఎక్కువగా ఉందని మిల్లర్లు మోసం చేస్తున్నారు.
మరి కటింగ్ పడిపోతుందండి.
కటింగ్ పడిపోతుందా?
తీరా ఆరబెడతానంటేనేమో ఈ వాన.
సుమారుగా ఎకరానికి 10,000 రూపాయల వరకు రైస్ మిల్లర్లు కొట్టేస్తున్నారు అంటున్నారు, నిజమేనా అది? అంటే
ఆరబెట్టిన తర్వాత తీరా పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ మార్చి రాలేదు అంటున్నారండి. మరి వెనక్కి పంపేస్తున్నారండి. బాగా మిల్లులు కూడా బాగా ఏడిపిస్తున్నారండి.
మిల్లులు కూడానే ఏమంటున్నారు?
మిల్లులు కూడా బాగా ఏడిపిస్తున్నారండి.
మిల్లులు ఏమంటున్నారు?
ఏ మార్చి రాలేదు అంటున్నారండి.
ఇల్లు కాదండి, మాకు 15 మార్చి వస్తే ఇక్కడ 20 మార్చి చూపెడుతున్నారండి.
దగ్గరికి రమ్మ.
20 మార్చి చూపెడుతున్నారు మాకు 15 14 వస్తున్నారు.
ఎక్కడ ఆర్బీకేలో 15 చూపెడుతున్నారా?
చూపెడుతుందండి. మిల్లుల కాడికి వెళ్తే 20, 18, 19 చూపెడుతున్నారండి.
చూపెడుతుంటే మిల్లు
దింపుకుంటా లేదు వాళ్ళు.
వాళ్ళు, దానివల్ల మీకు ఎకరానికి ఎంత నష్టం వస్తుంది?
అవును, దింపుకుంటా నష్టం కాదండి. ఎండ పెడతా చెప్పారు, రోజుకి 1000 రూపాయలు ఖర్చు అయిపోతుంది ఎకరానికి.
రోజుకి 1000 రూపాయలు చొప్పున ఖర్చు అవుతుంది.
1000 రూపాయలు ఖర్చు అయిపోతుంది. మనిషి అయితే పడకలేదు
కిలో మధ్యలోకి రండి.
అయిపోతుంది. ఖర్చు అయిపోతుంది. 7-8 రోజులు ఎలా ఉంటే 10 రోజులు అయినా ఆడతలేదండి.
అంటే ఇప్పుడు సుమారుగా మనం ఎంక్వైరీ చేయగా రైతులకి, అంటే ఇక్కడ ఆర్బీకే చెప్పిన దానికి మనకి రైతు ఆ రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళి అమ్మేటప్పటికి ఎకరానికి 10,000 రూపాయలు నష్టం వస్తుంది అంటున్నారు, నిజమేనా?
ఎండ పెడతాం రోజుకి 1000 రూపాయలు అయిపోతుంది.
ఎకరానికి 10,000 నష్టం వస్తుందండి.
7-8 రోజులు అవుతుంది.